హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ అన్వేష్ మీద హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. ఈ విషయంపై ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో పలు చోట్ల అన్వేష్ మీద కేసు నమోదైన సంగతి మనకు తెలుసు. తాజాగా ఆధ్యాత్మిక నగరం తిరుపతిలోనూ అన్వేష్ మీద పోలీసులకు ఫిర్యాదు అందింది. తిరుపతిలోని హిందూ సంఘాలు అన్వేష్ మీద మండిపడ్డారు. హిందూ దేవతలను కించపరిచి మాట్లాడిన ప్రపంచ యాత్రికుడు అన్వేష్ను వెంటనే అరెస్ట్ చేయాలంటూ హిందూ సంఘాలు తిరుపతిలో నిరసనలు దిగారు. అన్వేష్ ఫోటోను చెప్పుతో కొడుతూ అతని ఫోటోను నిప్పు పెట్టి నిరసన తెలియజేశారు. హిందూ దేవతల జోలికొస్తే తాట తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. అనంతరం అన్వేష్ను అరెస్ట్ చేయాలంటూ తిరుపతి ఎస్పీ కార్యాలయంలో ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అన్వేష్ మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండించిన హిందూ సంఘాలు ప్రతినిధులు అన్వేష్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అరెస్ట్ చేయాలని పోలీసులను కోరారు. ఈ క్రమంలో అన్వేష్ మీద పలు చోట్ల కేసు నమోదయ్యాయి. అన్వేష్ వ్యాఖ్యలపై బీజేపీ నేత, సినీ నటి కరాటే కళ్యాణి పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. అలాగే ఖమ్మం జిల్లాలో ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్లో అన్వేష్ మీద కేసు నమోదయ్యింది. హిందూ దేవతలను అవమానించేలా వ్యాఖ్యలు చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశాడంటూ అన్వేష్ మీద పోలీసులకు ఫిర్యాదు అందింది. వీటిపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. అయితే తాను పక్కా హిందువునని, హిందువుగా పుట్టాను, హిందువుగానే చనిపోతానంటూ అన్వేష్ ఈ మధ్య ఒక వీడియో విడుదల చేసిన విషయం మనకు తెలుసు. తను హిందూ మతం నుంచి వెలివేసేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని అన్వేష్ ఆరోపించిన విషయం కూడా మనకు తెలుసు.